హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్తగా ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గొప్ప శుభవార్త మన రైతుల కోసం అందించడం అయితే జరిగిందండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించింది. కాబట్టి ఈసారి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎంతవరకు అయితే వస్తుంది, అలాగే గతంలో వచ్చేసి యాసంగి పంట ఏదైతే ఇచ్చారో మరి కొంతమందికి ఇది ఇచ్చారో మరి కొంతమంది పరిస్థితి ఏంటని ఇప్పటికే చాలా మంది మన రైతులు అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకి ఆరు వేల రూపాయలు ఇస్తున్నారా లేదా పన్నెండు వేల లేకుంటే ఏడు వేల ఐదు వందల రూపాయలని ఇప్పటికే చాలా మంది రైతులకైతే డౌట్ అయితే ఉండవచ్చు. అసలు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా వస్తుంది, వాటి గురించి ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే అప్లై అయితే చేశారో వాళ్ళ సంగతి ఏంటి మొత్తంగా మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడ మాట్లాడదాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత అమలైతే చేసింది కదా. గతంలో హామీ అయితే ఇచ్చారు, ఇప్పుడు వచ్చేసి అమలు చేసిన తర్వాత జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి మన తెలంగాణలో వచ్చేసి ఈ పథకం ద్వారా రైతులకైతే డబ్బులు అయితే వారి ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందండి. అప్పటి నుంచి చూసుకుంటే దాదాపుగా ఒక ఆరు ఎకరాల వరకు అయితే మనకైతే తెలంగాణలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే అక్కడక్కడ కొంతమందికి అయితే రావడం అయితే జరిగింది. నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే పూర్తి స్థాయిలో అయితే ఇచ్చారు. నాలుగు ఎకరాల నుంచి ఆరు ఎకరాలు ఉన్న వారికి అయితే కొంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. దాని తర్వాత కొన్ని కారణాల వల్ల మనకైతే రైతు బంధు రైతు భరోసా ఏదైతే ఉందో మధ్యలోనే కొన్ని నిలిపేయడం అయితే జరిగిందండి. సో దాన్ని కూడా మనకైతే ఫైనాన్షియల్ కొంచెం ఇబ్బంది అవుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పడం అయితే జరిగింది. అప్పుడు ఎవరికైతే ఇవ్వలేదు, అలాగే ఇప్పుడు వానాకాలం కూడా స్టార్ట్ అయింది కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మళ్ళొక్కసారి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నట్టు మనకైతే నిన్న ఏదైతే రైతు వేదిక జరిగిందో మీటింగు, ఆ మీటింగ్లో కూడా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎకరారి వారికి అయితే వస్తున్నాయి కాబట్టి ఒకటి నుంచి పది ఎకరాలు ఉన్న వారికి అయితే మొదటి విడతగా డబ్బులు విడుదల చేయాలి. అది కూడా ఎకరానికి ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నాం. గతంలో వచ్చేసి ఏడు వేల ఐదు వందలు చెప్పాం, కానీ కొన్ని ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు రైతులకైతే ఆరు వేల రూపాయలు చొప్పున వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఈ రోజు నుంచి మన ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. ఈ రోజు ఒక ఎకరం కలిగిన వారికైతే అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందట. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఈసారి మీరైతే సాయంత్రం వరకు ఎంతవరకు అయితే డబ్బులు పొందారో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియజేయండి, ఓకేనా.